Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం థర్టీన్త్ నవంబర్ యొక్క ఎంటైర్ కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనం ఈ డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే మొదటిగా బ్రహ్మశిర ఎక్సర్సైజ్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీగా మనం ప్రీవియస్ current affairs క్లాస్లో మనం ఎక్సర్సైజ్ త్రిశూల్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, ఈ ఎక్సర్సైజ్ త్రిశూల్ గురించి మనం ప్రీవియస్ current affairs క్లాస్లో డిస్కస్ చేయడం జరిగింది. ఈ ఎక్సర్సైజ్లో భాగంగా త్రివిధ దళాల వాళ్ళు సమైక్యంగా ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరిగింది. ఓకే, త్రివిధ దళాల వాళ్ళు, ట్రై సర్వీసెస్ వాళ్ళు సమైక్యంగా ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరిగింది. ఈ ఎక్సర్సైజ్ త్రిశూల్లో భాగంగా బ్రహ్మశిర వ్యాయామాన్ని తాజాగా భారతదేశం అనేది ప్రారంభించడం జరిగింది. ఈ బ్రహ్మశిర వ్యాయామాన్ని భారత సైన్యం నిర్వహించడం జరిగింది. నవంబర్ పదవ తేదీన భారత సైన్యం అనేది ఈ బ్రహ్మశిర వ్యాయామాన్ని నిర్వహించడం జరిగింది. ఇది అతిపెద్ద ట్రై సర్వీసెస్ ఎక్సర్సైజ్. భారతదేశం ఇప్పటి వరకు నిర్వహించిన ఎక్సర్సైజెస్లో అతిపెద్ద ఎక్సర్సైజ్గా ఈ బ్రహ్మశిర ఎక్సర్సైజ్ అనేది నిలవడం జరిగింది. అందువలన మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎక్కడ నిర్వహించడం జరిగింది అంటే ఈ త్రిశూల్ ఎక్సర్సైజ్ నిర్వహించిన గుజరాత్ కచ్ ప్రాంతంలోనే ఈ బ్రహ్మశిర ఎక్సర్సైజ్ని కూడా నిర్వహించడం జరిగింది. దీనిని గుజరాత్లోని కచ్ ప్రాంతంలో నిర్వహించడం జరిగింది. ఈ కచ్ ప్రాంతం అనేది పాకిస్తాన్కి సరిహద్దుగా ఉండడం జరిగింది. ఓకే, సర్క్రీక్ ప్రాంతంలో పాకిస్తాన్కి సరిహద్దు భాగంలో ఈ కచ్ ప్రాంతం అనేది ఉండడం జరిగింది. ఈ సరిహద్దు ప్రాంతంలో తాజాగా బ్రహ్మశిర ఎక్సర్సైజ్ అనేది భారతదేశం నిర్వహించడం జరిగింది. ఈ ఎక్సర్సైజ్లో భాగంగా నోటంను కూడా రిలీజ్ చేయడం జరిగింది. భారతదేశం అనేది ఈ ఎక్సర్సైజ్లో భాగంగా నోటంను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఎక్సర్సైజ్ ఎక్కడ జరిగింది అంటే గుజరాత్లోని కచ్ ప్రాంతంలో జరిగింది. ఇందులో ఎవరెవరు పార్టిసిపేట్ చేయడం జరిగింది అంటే Indian Army, Indian Navy, Indian Air ఫోర్స్తో పాటు ఇండియన్ కోస్ట్ గార్డ్, బిఎస్ఎఫ్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఓకే, ఈ త్రివిధ దళాలతో పాటుగా ఇండియన్ కోస్ట్ గార్డ్ మరియు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కూడా దీనిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యత కానీ మనం అబ్జర్వ్ చేస్తే పశ్చిమ సరిహద్దును బలపరచడం కోసం ఈ ఎక్సర్సైజ్ను తీసుకురావడం జరిగింది. మన పశ్చిమాన మనం పాకిస్తాన్తో కొంత భాగం అనేది షేర్ చేసుకోవడం జరిగింది. మన పశ్చిమ సరిహద్దుల్లో పాకిస్తాన్లో కొంత భాగం భారతదేశం అనేది షేర్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంతాన్ని వ్యూహాత్మకంగా బలపరచడం కోసం ఈ ఎక్సర్సైజ్ను భారతదేశం అనేది నిర్వహించడం జరిగింది. మల్టీ డొమైన్ యుద్ధ నైపుణ్యాన్ని ప్రదర్శించడం జరిగింది. భారతదేశం అనేది ఇక్కడ మల్టీ డొమైన్ యుద్ధ నైపుణ్యతను కూడా ప్రదర్శించడం జరిగింది. అన్ని విభాగాల్లో ఎటువంటి పరిస్థితుల్లోనైనా యుద్ధాన్ని ఎదుర్కొనే విధంగా ఇక్కడ ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్ నేమ్ ఏమిటి అంటే బ్రహ్మశిర ఎక్సర్సైజ్. ఎక్కడ జరిగింది అంటే గుజరాత్లోని కచ్ ప్రాంతంలో ఈ బ్రహ్మశిర ఎక్సర్సైజ్ అనేది నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఆపరేషన్ అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆపరేషన్ బులియన్ బ్లేజ్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది.
డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఈ ఆపరేషన్ బులియన్ బ్లేజ్ను తీసుకురావడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా అరౌండ్ పదిహేను వేల కోట్ల విలువైన పన్నెండు కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ముంబైలోని అక్రమంగా రవాణా మరియు తరలింపు చేస్తున్న ఈ బంగారాన్ని పట్టుకోవడం జరిగింది. ఎవరు అంటే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆపరేషన్ బులియన్ బ్లేజ్ అనే నేమ్తో ఈ ఆపరేషన్ను తీసుకురావడం జరిగింది. దీని ద్వారా అక్రమంగా తరలిస్తున్న ఈ బంగారాన్ని మరియు అక్రమంగా కరిగిస్తున్న ఈ బంగారాన్ని అరికట్టడానికి ఆపరేషన్ బులియన్ బ్లేజ్ అనే నేమ్తో డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వారు తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా అరౌండ్ పదిహేను వేల కోట్ల విలువైన బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే వ్యవస్థీకృత బంగారాన్ని అక్రమ రవాణా నుంచి ఆపడం కోసం ఈ ఆపరేషన్ను తీసుకురావడం జరిగింది. ఓకే, ముఖ్యంగా ఈ ఆపరేషన్లో భాగంగా స్మగ్లింగ్, అన్డాక్యుమెంటెడ్ మెల్టింగ్ ఇటువంటి అక్రమ నిరోధాలను ఈ ఆపరేషన్ ద్వారా ఆపడం జరిగింది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ ఆపరేషన్ బులియన్ బ్లేజ్ను ఎవరు తీసుకురావడం జరిగింది అంటే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు దీనిని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా యునెస్కో యొక్క మ్యాన్ అండ్ the biosphere కౌన్సిల్కు ఒమెన్ అనేది సభ్యదేశంగా ఎన్నికవడం జరిగింది. తాజాగా ఈ యునెస్కో యొక్క మ్యాబ్ మ్యాన్ అండ్ బయోస్పియర్ కౌన్సిల్కు ఎవరు సభ్యదేశంగా ఎన్నికవడం జరిగింది అంటే ఉమెన్ అనేది ఇక్కడ సభ్యదేశంగా ఎన్నికవడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది కాలాన్ని సభ్యదేశంగా ఎన్నికవడం జరిగింది. ఉజ్బెకిస్తాన్లోని సమర్కండ్ నగరంలో జరిగిన నలభై మూడవ యునెస్కో జనరల్ కాన్ఫరెన్స్లో ఈ అనౌన్స్మెంట్ అనేది చేయడం జరిగింది. ఓకే, ఈ నలభై మూడవ యునెస్కో జనరల్ కాన్ఫరెన్స్ అనేది ఎక్కడ జరిగింది అంటే సమర్కండ్లో తాజాగా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్లో ఉమెన్ను సభ్యదేశంగా ఎన్నిక చేయడం జరిగింది. ఇది నాలుగు సంవత్సరాల పాటు ఈ ఐసీసీ ఇంటర్నేషనల్ కోఆర్డినేటింగ్ కౌన్సిల్కు సభ్యదేశంగా ఎన్నికవడం జరిగింది. ఏ దేశం అంటే మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఇక్కడ ఉమెన్ అనేది సభ్యదేశంగా ఎన్నికవడం జరిగింది. ఇది ఉమెన్ యొక్క పర్యావరణ పరిరక్షణ, స్థిరమైన అభివృద్ధి మరియు జీవ వైవిధ్య పరిరక్షణ పట్ల నిబద్ధతకు గుర్తింపుగా పరిగణించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఈ మ్యాబ్ ప్రోగ్రామ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ మ్యాబ్ ప్రోగ్రామ్ని ఎప్పుడు ప్రారంభించడం జరిగింది అంటే యునెస్కో అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ మ్యాబ్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మానవులు మరియు ప్రకృతి మధ్య సమతుల్యతను సాధించడం కోసం ఈ యునెస్కో అనేది మ్యాన్ అండ్ the biosphere ప్రోగ్రామ్ను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనం ఇండియా పెర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే భారతదేశం అనేది అఫీషియల్గా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ బయోస్పియర్ రిజర్వ్ ప్రోగ్రాంలో చేరడం జరిగింది. ఓకే, భారతదేశం అనేది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బయోస్పియర్ రిజర్వ్ ప్రోగ్రాంలో చేరడం జరిగింది. ఇందులో భాగంగా భారతదేశం అనేది ఇప్పటి వరకు పద్దెనిమిది బయోస్పియర్ రిజర్వ్ను గుర్తించడం జరిగింది. ఓకే, భారతదేశంలో టోటల్గా ఇప్పుడు ఎన్ని బయోస్పియర్లు ఉన్నాయంటే పద్దెనిమిది బయోస్పియర్లు ఉండడం జరిగింది. కానీ యునెస్కో యొక్క ఈ మ్యాన్ అండ్ the biosphere ప్రోగ్రాంలో పదమూడు బయోస్పియర్ రిజర్వ్లు అనేవి భారతదేశం నుంచి ఎంపిక అవడం జరిగింది. ఓకే, భారతదేశం నుంచి ఎన్ని బయోస్పియర్లు ఎంపిక అవడం జరిగింది అంటే పదమూడు బయోస్పియర్ రిజర్వ్లు అనేవి భారతదేశం నుంచి ఎంపిక అవడం జరిగింది. ఇది మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా ఏ బయోస్పియర్ రిజర్వ్ అనేది ఈ మ్యాన్ అండ్ the biosphere ప్రోగ్రాంలో ఎంపిక అవడం జరిగింది అంటే కోల్డ్ డిజర్ట్, హిమాచల్ ప్రదేశ్లో ఉన్న కోల్డ్ డిజర్ట్ అనేది ఈ మ్యాన్ అండ్ the biosphere ప్రోగ్రాంలో రీసెంట్గా చేరడం జరిగింది. ఓకే, రీసెంట్గా కోల్డ్ బయోస్పియర్ రిజర్వ్ హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ఈ కోల్డ్ బయోస్పియర్ రిజర్వ్ అనేది ఈ మ్యాబ్ ప్రోగ్రాంలో చేరడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ డేటా అంతా కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ యునెస్కో యొక్క మ్యాన్ అండ్ the biosphere కౌన్సిల్కు women అనేది ఎన్నికవ్వడం జరిగింది. ఏ దేశం ఎన్నికయ్యిందంటే ఉమెన్ అనేది ఇక్కడ ఎన్నికవ్వడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐఐటి గౌహతి అనేది దృష్టి అనే కొత్త ఏఐ టెక్నాలజీ లాకింగ్ మానిటర్ సిస్టమ్ను ప్రవేశపెట్టబోతున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. ఓకే, భారతీయ రైల్వే అనేది ఇక్కడ ఏ ఐఐటితో ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది అంటే ఐఐటి గౌహతితో ఎంఓయు కుదుర్చుకొని దృష్టి అనే ఏఐ ఆధారిత లాకింగ్ మానిటర్ సిస్టమ్ను ప్రవేశపెట్టబోతున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ ఐఐటీస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ ఐఐటి గౌహతి అనేది నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ రైల్వేతో ఈ ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఎంఓయూ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ముఖ్యంగా మనకి గూడ్స్ ట్రాన్స్పోర్ట్లో ప్రాపర్గా లాకింగ్ సిస్టమ్ లేకపోవడం వల్ల అధికంగా థెఫ్ట్కి గురవ్వడం జరుగుతుంది. ఇక్కడ గూడ్స్ ట్రైన్ అనేవి రెగ్యులర్గా మనకి గూడ్స్ను క్యారీ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా కోల్ కానీ ఆయిల్ కానీ బియ్యాన్ని కానీ అధికంగా క్యారీ చేయడం జరుగుతుంది. కానీ ఇవి ట్రాన్స్పోర్ట్ అవుతున్న సమయంలో ఈ ట్రైన్స్ని నిలిపివేయడం కానీ లేకపోతే అక్రమంగా చొరబాటు చేసి వీటిని థెఫ్ట్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా కూడా భారతదేశంలో అత్యధిక కేసులు అనేవి ఈ గూడ్స్ థెఫ్టింగ్లో కూడా ఉండడం జరిగింది. వీటిని నిరోధించడం కోసం భారతీయ రైల్వే అనేది దృష్టి అనే ఏఐ ఆధారిత సిస్టమ్ను ప్రవేశపెట్టబోతున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఈ దృష్టి అనే ఏఐ ఆధారిత సిస్టమ్ను ఎవరెవరు కొలాబరేషన్తో ప్రవేశపెట్టడం జరుగుతుంది అంటే భారతీయ రైల్వే, ముఖ్యంగా నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ రైల్వేతో ఐఐటి గౌహతి కొలాబరేషన్తో ఈ మానిటరింగ్ సిస్టమ్ను ప్రవేశపెట్టబోతున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే కదిలే సరుకు రవాణా వ్యాగన్లపై అన్లాక్ చేయబడిన లేదా ట్యాంపర్ చేయబడిన తలుపులను గుర్తించడం జరుగుతుంది. మూవింగ్ అవుతున్న ట్రైన్స్లో నుంచి ఏమైనా డోర్స్ని ఓపెన్ చేసినా లేదా వాటిని ట్యాంపర్ చేసినా కూడా గుర్తించబడే విధంగా ఈ సిస్టమ్ అనేది వర్క్ అవ్వడం జరుగుతుంది. అందువల్ల ఈ దృష్టి అనే మానిటర్ సిస్టమ్ను ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ ఐఐటి అనేది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న స్పోర్ట్స్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్లో జరగబోయే ఈ ఒలింపిక్స్ యొక్క పూర్తి షెడ్యూల్ అనేది విడుదల అవడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ జరగబోయే రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోయే ఒలింపిక్స్ క్రీడల యొక్క పూర్తి షెడ్యూల్ అనేది విడుదల అవడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏమిటి ఇంపార్టెంట్ అంటే తాజాగా రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో క్రికెట్ను కూడా చేర్చుతున్నట్లు అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ షెడ్యూల్లో క్రికెట్ను కూడా షెడ్యూల్ చేస్తూ విడుదల చేయడం జరిగింది. అందువల్ల మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, లాస్ట్ టైం అనేది పంతొమ్మిది వందలలో జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో క్రికెట్ అనేది నిర్వహించడం జరిగింది. ఓకే, పంతొమ్మిది వందల అరౌండ్ వంద సంవత్సరాల తర్వాత అగైన్ ఈ ఒలింపిక్స్లో ఈ క్రికెట్కు చోటు కల్పించడం జరిగింది. ఓకే, అందువల్ల ఈ లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ అనేది స్పోర్ట్స్ రిలేటెడ్గా ముఖ్యంగా ఈ క్రికెట్ రిలేటెడ్గా చాలా ఇంపార్టెంట్. ఈ లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో క్రికెట్ను అఫీషియల్గా చేర్చుతున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ ఒలింపిక్స్ అనేది ఎక్కడ జరగబోతుంది అంటే లాస్ ఏంజల్స్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో లాస్ ఏంజల్స్ అనేది ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. అరౌండ్ శతాబ్దానికి పైగా గ్యాప్ తర్వాత ఈ క్రికెట్ను ఈ ఒలింపిక్స్లో చేర్చడం జరిగింది. చివరిసారిగా పంతొమ్మిది వందలలో జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో క్రికెట్ను నిర్వహించడం జరిగింది. దాని తర్వాత క్రికెట్ను ఈ ఒలింపిక్స్లో ఆపివేయడం జరిగింది. తాజాగా ఈ షెడ్యూల్లో క్రికెట్ను కూడా చేర్చుతున్నట్లు అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఇక్కడ టోటల్గా ముప్పై ఆరు క్రీడలు అనేవి జరగబోతున్నాయి. టోటల్గా ఈ ఒలింపిక్స్లో ముప్పై ఆరు క్రీడలు అనేవి యాభై ఒక విభాగాల్లో టోటల్గా నలభై తొమ్మిది వేదికల్లో జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో టోటల్గా ముప్పై ఆరు స్పోర్ట్స్ జరుగుతున్నాయి. యాభై ఒక్క విభాగాల్లో ఈ ముప్పై ఆరు స్పోర్ట్స్ ఈవెంట్లు అనేవి జరుగుతున్నాయి. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా సల్మాన్ రష్దీకి రెండు వేల ఇరవై ఐదు డేటన్ పీస్ ప్రైజ్ యొక్క లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఓకే, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బూకర్ ప్రైజ్ గెలుచుకున్న సల్మాన్ రష్దీకి రెండు వేల ఇరవై ఐదులో Dayton Peace Prize life time achievement అవార్డును గెలుచుకోవడం జరిగింది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో భారత సంతతికి చెందిన ప్రసిద్ధి బ్రిటిష్ రచయిత అయిన సల్మాన్ రష్దీకి Dayton Literary Peace Prize life time achievement award అనేది లభించడం జరిగింది. ఈ అవార్డు యొక్క ఫుల్ నేమ్ ఏమిటి అంటే Richard C Holbrooke life time achievement award రెండు వేల ఇరవై ఐదుకు కానీ ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే సల్మాన్ రష్దీ గారు గెలుచుకోవడం జరిగింది. ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మిడ్ నైట్స్ చిల్డ్రన్స్ అనే బుక్ గాను బూకర్ ప్రైజ్ను గెలుచుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే ఇతను బూకర్ ప్రైజ్ను గెలుచుకోవడం జరిగింది. ఇతను భారత సంతతికి చెందిన ప్రసిద్ధి బ్రిటిష్ రచయిత. ఇతను Satanic Verses, the Moor's Last Sign, Quixote వంటి నవలలు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధి చెందడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే తాజాగా ఈ లైఫ్ టైం అచీవ్మెంట్ను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే సల్మాన్ రష్డీ గారు ఈ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐర్లాండ్ పదవ అధ్యక్షురాలుగా క్యాథరిన్ మార్టినా ఆన్ కొనాలీ గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాల పాటు అధ్యక్షత స్థానంలో ఉన్న హిగ్గిన్స్ ప్లేస్లో ఈ క్యాథరిన్ మార్టిన్ కొనాలీ గారు తాజాగా ఎన్నికై ప్రమాణ స్వీకారం అనేది చేయడం జరిగింది. ఈమె ఏ దేశానికి అధ్యక్షురాలుగా ఎన్నికవడం జరిగింది అంటే ఐర్లాండ్ దేశానికి అధ్యక్షురాలుగా ఎన్నికవడం జరిగింది. ఐర్లాండ్కు పదవ అధ్యక్షురాలుగా ఈ కొనాలీ గారు ఎన్నికవడం జరిగింది. ఇప్పటి వరకు ఐర్లాండ్కు ముగ్గురు మహిళలు మాత్రమే అధ్యక్షురాలుగా వర్క్ చేయడం జరిగింది. ఈమె కంటే ముందుగా మేరీ రాబ్సన్, మేరీ మెక్ అలీస్ గారు ఈ ఐర్లాండ్కు అధ్యక్షురాలుగా వ్యవహరించడం జరిగింది. తాజాగా ఈమె మూడవ ఉమెన్ అధ్యక్షురాలుగా ఈ ఐర్లాండ్కు నిలవడం జరిగింది. ఐర్లాండ్ యొక్క రాజధాని ఏమిటి అంటే డబ్లిన్. ఐర్లాండ్ యొక్క కరెన్సీ యూరో. ప్రస్తుతం ఐర్లాండ్కు ప్రధానమంత్రిగా ఎవరు ఉండడం జరిగింది అంటే మైకెల్ మార్టిన్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉండడం జరిగింది. తాజాగా ఐర్లాండ్కు అధ్యక్షురాలుగా ఎవరు ఎన్నుకోవడం జరిగింది అంటే కొనాలీ గారిని ఎన్నుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఏపీ రిలేటెడ్గా ఉన్న ఇష్యూస్ని అబ్జర్వ్ చేస్తే విఎంఆర్డిఏ కమిషనర్గా ఎన్ తేజ్ భరత్ గారిని నియమించడం జరిగింది. విశాఖపట్నం మెట్రోపాలిటన్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీకు ఎవరిని కమిషనర్గా ఎన్నుకోవడం జరిగింది అంటే ఎన్ తేజ్ భరత్ను ఎంపిక చేయడం జరిగింది. తాజాగా ఎన్ తేజ్ భరత్ను ఈ విఎంఆర్డిఏకు కమిషనర్గా ఎంపిక చేయడం జరిగింది. ఇప్పటి వరకు విశ్వనాథన్ గారు ఈ విఎంఆర్డిఏకు కమిషనర్గా ఉండడం జరిగింది. ఈ విశ్వనాథన్ గారిని ప్రస్తుతం రాష్ట్ర సమాచారం మరియు పౌర సంబంధాల శాఖ డైరెక్టర్గా బదిలీ చేయడం జరిగింది. ఓకే, ఇతన్ని రాష్ట్ర సమాచారం మరియు పౌర సంబంధాల శాఖకు డైరెక్టర్గా బదిలీ చేయడం జరిగింది. తేజ్ భరత్ గారు ఇప్పటి వరకు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మాకు మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరించడం జరిగింది. ఇతన్ని ఇప్పుడు విఎంఆర్డిఏకు కమిషనర్గా ఎంపిక చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ విఎంఆర్డిఏకు కమిషనర్గా ఎవరిని నియమించడం జరిగింది అంటే ఎన్ తేజ్ భరత్ గారిని నియమించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ని అబ్జర్వ్ చేస్తే గురజాడ విశిష్ట పురస్కారాన్ని రెండు వేల ఇరవై ఐదుకు గాను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే కొలకలూరి ఈనాక్ గారు గెలుచుకోవడం జరిగింది. గురజాడ విశిష్ట పురస్కారాన్ని ఈ ఏడాది ప్రముఖ సాహితీవేత్త అయిన ఆచార్య కొలకలూరి ఈనక్కు ప్రదానం చేయనట్లు గురజాడ సాంస్కృతిక సమైక్య అధ్యక్షుడైన వెంకటేశ్వరరావు గారు తాజాగా ప్రకటించడం జరిగింది. ఈ అవార్డును హైకోర్టు న్యాయమూర్తి అయిన జస్టిస్ మానవేంద్ర రాయ్ చేతుల మీదుగా పురస్కారాన్ని అందించనున్నారు. ప్రతి సంవత్సరం కూడా గురజాడ వర్ధంతి అయిన నవంబర్ ముప్పై సందర్భంగా ఏటా విజయనగరంలో నిర్వహించే సాహితీ చైతన్య ఉత్సవం రోజున ఈ పురస్కారాన్ని ప్రదానం చేయడం జరుగుతుంది. ఓకే, రెండు వేల ఇరవై ఐదుకు గాను ఈ గురజాడ విశిష్ట పురస్కారాన్ని ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే కొలకలూరి ఈనక్ గారు గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ మనం హిస్టరీ రిలేటెడ్గా ఈ గురజాడ అప్పారావు గారిని అబ్జర్వ్ చేస్తే ఇతడు ఎప్పుడు జన్మించడం జరిగింది అంటే పద్దెనిమిది వందల అరవై రెండులో ఇతను జన్మించడం జరిగింది. ఓకే, ఇతను అనకాపల్లిలో పద్దెనిమిది వందల అరవై రెండులో జన్మించడం జరిగింది. ఇతను పంతొమ్మిది వందల పదిహేనులో మరణించడం జరిగింది. పద్దెనిమిది వందల అరవై రెండులో జన్మించి పంతొమ్మిది వందల పదిహేనులో ఇతను మరణించడం జరిగింది. ఇతని యొక్క బిరుదులను అబ్జర్వ్ చేస్తే ఇతన్ని నవయుగ ఆంధ్ర వైతాళికులుగా పిలవడం జరుగుతుంది. ఇతన్ని నవయుగ ఆంధ్ర వైతాళికులుగా మరియు మహాకవిగా కూడా పిలవడం జరుగుతుంది. ఇతను అధిక కాలం విజయనగరంలోనే నివసించడం జరిగింది. ఇతను స్థాపించిన ఇంపార్టెంట్ పేపర్స్ని మనం అబ్జర్వ్ చేస్తే పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఇతను ప్రకాశిక అనే పేపర్ను స్థాపించడం జరిగింది. ఓకే, పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఇతను ప్రకాశిక అనే పేపర్ను స్థాపించడం జరిగింది. ఇతను రచించిన ఇంపార్టెంట్ నోవెల్స్ను మనం అబ్జర్వ్ చేస్తే కన్యాశుల్కం, ముత్యాల సరాలు, సారంగధార, నీలగిరి పాటలు అటువంటి రచనలు ఇతను రచించడం జరిగింది. ఇతను రచించిన ఇంపార్టెంట్ రచనలు అబ్జర్వ్ చేస్తే కన్యాశుల్కం, ముత్యాల సరాలు, సారంగధార, నీలగిరి పాటలు వంటి రచనలు ఇతను రచించడం జరిగింది. ఇతను ఎప్పుడు మరణించడం జరిగింది అంటే పంతొమ్మిది వందల పదిహేనులో ఇతను మరణించడం జరిగింది. ఇతను చాలా ఇంపార్టెంట్ పేపర్ అయిన ప్రకాశిక పేపర్ను పద్దెనిమిది వందల తొంభై ఆరులో స్థాపించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే రెండు వేల ఇరవై ఐదుకు గాను ఈ గురజాడ విశిష్ట పురస్కారాన్ని ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే కొలకలూరి ఈనక్ గారు రెండు వేల ఇరవై ఐదుకు గాను గెలుచుకోవడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you, thank you for watching.